ఒకప్పుడు యాంకర్గా చేసి తన మాటలతో తక్కువ టైంలోనే మంచి క్రేజ్ని సంపాదించుకుంది లాస్య. అప్పట్లో కొన్ని సినిమాలు చేసిన లాస్య ఆ తర్వాత మంజునాథ్ని ప్రేమించి ప్రేమ వివాహం చేసుకుంది. ప్రస్తుతం తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ని అప్లోడ్ చేస్తూ తన లైఫ్ని లీడ్ చేస్తుంది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది లాస్య. లాస్యకి మంజునాథ్తో పెళ్లి జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. కొన్ని టీవీ షోస్లో తమ ఫ్యామిలీతో కలిసి కూడా అందరినీ అలరిస్తూ ఉంటుంది. అయితే లాస్య ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. లాస్య భర్త మంజునాథ్ సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు. మంజునాథ్ గారి ఫాదర్ ఇక లేరట. నువ్వు మాతో లేకపోయినా మీరిచ్చిన స్పిరిట్ ఎప్పటికీ మాతోనే ఉంటుంది. మిస్ you పప్పా అంటూ తన తండ్రి ఫోటో షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యారు మంజునాథ్.
మంజునాథ్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
మంజునాథ్ గారి పోస్ట్ చూసిన అభిమానులందరూ సో సారీ, మీ తండ్రి గారి ఆత్మకి శాంతి చేకూరాలని మేమందరం ప్రార్థిస్తాము అంటూ కామెంట్స్ చేస్తున్నారు.